సో గర్భసంచి తీసివేయడం అనేది చిన్న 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 కారణాలకే, అంటే ఉత్తుగానే బ్లీడింగ్ అవుతుంది, కొంచెం అవుతుంది, ఎక్కువ అవుతుంది, చిన్న చిన్న రీజన్స్ పట్టుకొని గర్భసంచి కనుక యంగ్ ఏజ్లో అంటే 40 ఇయర్స్ కన్నా ముందే కనుక యూట్రస్ని తీసేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఈస్ట్రోజన్ అనే హార్మోను, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ బాడీలో రిలీజ్ అవ్వడం తగ్గిపోతుంది. సో ఈస్ట్రోజన్ ఎర్లీగా తగ్గిపోవడం వల్ల మెనోపాజ్ అంటే పీరియడ్ ఆగిపోయిన తర్వాత ఎలాంటి చేంజెస్ అనేవి లేడీలో జరుగుతాయో ఆ చేంజెస్ ఎర్లీగా గర్భసంచి తీయడం వల్ల ఆ చేంజెస్ అనేవి చూస్తూ ఉంటాం. అంటే బొక్కలు వీక్ అయిపోవడము, ఈజీగా అరిగిపోవడము, బోన్ పెయిన్స్ రావడము, బాడీ పెయిన్స్ రావడము, ఈజీగా అలసిపోవడము, పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, ఇరిటేషన్గా ఉండడం, ఇవన్నీ మెనోపాజ్ లక్షణాలు అన్నమాట. ఆ మెనోపాజ్ లక్షణాలన్నీ కూడా గర్భసంచి తీసేసిన తర్వాత చూస్తూ ఉంటాం. తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అంటే డ్రైనెస్ ఎక్కువగా ఉండడము, లిబిడో, లాస్ ఆఫ్ లిబిడో అంటాం, అంటే ఇంట్రెస్ట్ లేకపోవడము, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో సంఘర్షణలు వచ్చి ఫ్యామిలీలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కొంతవరకు చూస్తూ ఉంటాము.